దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము మనము నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలం మీద నిలబడినప్పుడు, నిలుచున్నప్పుడు చదువువాడు గ్రహించునుగాక అనే లేఖనాల్ని, ఆ వాక్యాన్ని మనకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు చక్కగా బయలుపరిచాడు. ఎందుకంటే ఇప్పుడు సూచక్రియలు జరుగుతున్నాయి, భూమి మీద యుద్ధములు జరుగుతున్నాయి, రాజ్యం మీదకి రాజ్యములు, జనం మీదకి జనము, భూకంపములు, తెగుళ్ళు, కరువులు, ఎవరింటి వారు వారికే విరోధులు, శత్రువులు. ఇవన్నీ కడవరి దినాల్లో జరిగే సూచక్రియలు. ఇవి జరుగుతూ ఉంటాయి. ఇవి జరగవలెను. అంతము వెంటనే రాదు, జరిగిన తర్వాతనే. ఈ సూచక్రియలు జరుగుతూ ఉన్నప్పుడు మనము దేవుని యొక్క కుమారుణ్ణి దేవుడు పంపిస్తాడు, దేవుని కుమారుని దేవుడు పంపిస్తాడు. రెండవ రాకడ, కడవరి దినాలు, అంత్య దినాలు, తీర్పుకు నిలబెట్టే దినాలని మనము తెలుసుకోవాలి. ఈ కడవరి దినాల గురించి సూచక్రియలు యేసు ప్రభు చక్కగా చెప్పాడు. అనేకులు నా పేరట వచ్చి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. యేసు వారితో ఇట్లనెను, ఎవడనో మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. మరి మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను, భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. కనుక ఇవన్నీ జరుగుతూ ఉండగా రాజ్యమునకు వారసులయ్యే వారందరూ కూడా నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలం మీద నిలిచినప్పుడు చదువువాడు గ్రహించునుగాక. ఇక్కడ మత్తయి సువార్త 24వ అధ్యాయంలోనే 15వ వచనము యేసుక్రీస్తు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక.
కనుక నాశనకరమైన హేయ వస్తువు అంటే ఏందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ నాశనకరమైన హేయ వస్తువు ప్రకటన గ్రంథంలో 17వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. జార స్త్రీ. ప్రకటన గ్రంథము ఒకసారి చూద్దాం, చూడండి. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయంలో 4వ వచనం మనం చదువుకుందాం. 3వ వచనం నుండి కూడా మనం చదువుకుందాం. అప్పుడు అతడు ఆత్మవశుడైన తర్వాత ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని. ఆ స్త్రీ ధూమ్ర రక్త వర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన యొక్క సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను. అంటే తన హృదయంలో ఇటువంటి పాప కార్యములతో నిండుకొని ఉందన్నమాట. తన దేహమంతా కూడా అలంకరింప చేసుకొని, అలంకరణ చేసుకొని, దాని నొసట దాని పేరు ఇలాగ వ్రాయబడి ఉండెను, మర్మము, వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహా బబులోను. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచితిని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జారస్త్రీ, దీన్ని జారస్త్రీ అంటారు. ఈ నాశనకరమైన హేయ వస్తువు పుట్టించిందే ఇది. భూమి మీద ఉన్న మానవులందరూ కూడా ఈ నాశనకరమైన హేయ వస్తువే దేహమంతా ధరించుకొని దేవునికి ఇష్టం లేకుండా దూరంగా పారిపోయారు, ఇష్టం లేని వారుగా ఉన్నారు. నాశనకరమైన హేయ వస్తువు అంటే అలంకరణ. ఇక్కడ మనము ఈ జారస్త్రీని మనం చూస్తున్నాం కదా, అది ఏ విధంగా సిద్ధపడి ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దాని రూపమే భూమి మీద ఉన్న మానవులందరూ కూడా దాని కార్యాలే, దాని క్రియలే జరిగిస్తా ఉన్నారంట. ఇప్పుడు అవి జరిగిస్తూ ఉండగా రాకడ సూచనల గురించి యేసు ప్రభు చెప్పాడు కదా. ఇప్పుడు రాకడ సూచనలు ఎవరికైతే అర్థమైందో, యుద్ధములు జరుగుతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, తెగుళ్ళు వస్తున్నాయి, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యములు, ఎవరింటి వారు వారికే విరోధులు, శత్రువులు. ఎప్పుడైతే ఈ సూచక్రియలు జరుగుతా ఉన్నాయో అప్పుడంట ఈ నాశనకరమైన హేయి వస్తువుని పరిశుద్ధ స్థలం మీద నుంచి తీసేస్తారంట.
అమ్మో, దీనివల్ల మేము దేవుని రాజ్యానికి వెళ్ళలేమేమో, దేవునికి మాకు అడ్డుబండేమో ఇది అని ఈ జారస్త్రీ వేసుకున్న ఈ అలంకరణ అంతా తీసి ప్రక్కన పెడతారంట. అంటే దేవుని రాజ్యానికి వారసులు అయ్యేవారు మాత్రమే. ఇక్కడ యెషయా గ్రంథంలో ఇంకొక మాట చదువుకుందాం చూడండి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము, యెషయా గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. ఈ లోకంలో ఈ జారస్త్రీ మాట, జారస్త్రీ యొక్క ఆలోచన ప్రకారం నడుస్తున్నారు, కానీ లోకముకు దేవునికి ఏం సంబంధం లేదు. వారు అరణ్యవాసులు, దేవునిని ఎరగని వారు ఈ క్రమంలో ఉంటారు. కానీ దేవుని ఎరుగున్న వారు కూడా ఈ క్రమంలో ఉంటారంట. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. మరి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుతో నడుచుచు, తమ కాళ్ళ గజ్జెలను మ్రోగించుచున్నారు. కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెల నడునెత్తి బోడి చేయును. యెహోవా వారి మానమును బయలుపరచును. ఆ దినమున యెహోవా గల్లు గల్లుమను వారి పాదభూషణములను, సూర్యబింబ భూషణములను, చంద్రవంకలను భూషణములను, కర్ణభూషణములను, కడియములను, నాణ్యమైన ముసుకులను, కుళ్ళాయులను, కాళ్ల గొలుసులను, వడ్డాణములను, పరిమళ ద్రవ్యపు భరణులను, రక్షరేకులను, ఉంగరములను, ముక్కు కమ్ములను, ఉత్సవ వస్త్రముల ఉత్తరీయములను, పైటలను, సంచులను, చేతి అద్దములను, సన్నపు నారుతో చేసిన ముసుకులను, పాగాలను, శాలువలను తీసివేయును. అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడును, నడికట్టునకు ప్రతిగా త్రాడును. నడికట్టు అంటే వడ్డాణం. అల్లిన జడకు ప్రతిగా బోడి తలయు, ప్రశస్తమైన వస్త్రమునకు ప్రతిగా గోనె పట్టయు, అందమునకు ప్రతిగా వాతయు ఉండును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకస్తులే కాదు, అరణ్యవాసులు కాదు, వాక్యం లేని జనుల మధ్యలో ఈ జారస్త్రీ ఆనందముగా సంతోషముగా వర్ధిల్లుతూ ఉంది. కానీ ఈ నాశనకరమైన ఏ వస్తువు సంతోషముగా ఆనందముగా పరిశుద్ధ స్థలము మీద ఈ నాశనకరమైన ఏ వస్తువు కనబడుతుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అరణ్యవాసులే కాదు, సీయోను కుమార్తెలు కూడా ఈ విధంగానే ఉంటారంట. అంటే దేవుని సన్నిధికి వెళ్ళి సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాల్చి వారి చూపులు చూస్తూ కుడుకులు నడకలు నడుస్తూ ఇంత చక్కగా వర్ణించారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మనం ఏ విధంగా రాజ్యానికి వారసులం కావాలంటే సూచక్రియలు జరుగుతున్నాయి అని మనం తెలుసుకొని, కడవరి దినాలను తెలుసుకొని, అంత్య దినాలను తెలుసుకొని, ఈ యొక్క మనం దేవుని ఆలయమైన మనమే పరిశుద్ధ స్థలమని మనం తెలుసుకొని, ఈ పరిశుద్ధ స్థలములో దేవుని నివాసం చేయాలి కానీ ఆ జారస్త్రీ నివాసం చేయకూడదు. అందుకనే నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలం మీద నిలిచినప్పుడు చదువువాడు గ్రహించునుగాక. మన దేహమే దేవుని ఆలయమై ఉన్నది. యేసు ప్రభు కూడా మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? దానిని మీరు దొంగల గుహగా చేసేది వారైరి, వ్యాపారపు ఇల్లుగా చేసేది వారైరి అంటాడు. కనుక నీవు నేను మనందరం కూడా నాశనకరమైన హేయ వస్తువు అంటే ఏంటో తెలుసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, జారస్త్రీ వేష ఉంది ఈ లోకములో. దేవునికి తిరుగుబాటు చేపించేది, వ్యతిరేకమైన కార్యాలు చేపించే వేష ఉంది, ఆ దురాత్మ ఉంది ఈ భూమి మీద. పరలోకంలో ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నుంచి కిందకి నెట్టి వేయబడిన ఆ దురాత్మ, ఆ వేష ఈ మానవులందరినీ కూడా నాశనం చేసి దేవునికి ఏమాత్రం ఇష్టం లేకుండా, దేవుని బిడ్డలుగా ఉండకుండా దాని అలంకరణ అంతా ధరింపచేసి పరిశుద్ధ స్థలాన్ని నాశనం చేసింది. కనుక అపవాదనియు సాతానని పేరు కలిగిన ఆ భయంకరమైన వేష పరలోకం నుంచి కిందకి నెట్టివేయబడింది. ఆ దురాత్మ చూసారా? ఆ ఘట సర్పమే భూమి అందంతటా ఉండి ఈ నాశనకరమైన ఏ వస్తువుని, పరిశుద్ధ స్థలాన్ని అవమానపరిచి, దేవుని నివాస స్థలాన్ని అవమానపరిచి, ఈ యొక్క జారస్త్రీ ఈ వేష అలంకరణ అంతా కూడా సిద్ధపరిచి దేవుని నామానికి మహిమ లేకుండా, దేవుని రాజ్యానికి వారసుని కానీయకుండా దేవునికి కోపము రేపే పని ఆ యొక్క భయంకరమైన మరి జారస్త్రీ ఆ వేష చేసే పనులు అన్నమాట ఇవి. కనుక ఇది ఈ దేహము దేవుని ఆలయము గనుక, ఈ దేహములో ఈ ఆలయంలో దేవుడు నివాసం చేయాలి గనుక, దేవుడు పెట్టిన దీపం గనుక ఆత్మ, ఈ ఆత్మని దేవుని ఆలయాన్ని పరిశుద్ధముగా ఉంచాలి. నాశనకరమైన ఏ వస్తువును మనము నిషేధించాలని దేవుని యొక్క బిడ్డలైన వారందరూ కూడా చక్కగా లేఖనాల్లో బయలుపరిచారు. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి ఏదైతే బయలుపరిచారో, ప్రవక్తల ద్వారా ఏమైతే బయలుపరిచారో, దేవునికి ఇంపైన సువాసనగా మనం ఏ విధంగా ఉండాలో, మన దేహము దేవుని ఆలయంగా ఎలా మార్చబడాలో చక్కగా యేసు ప్రభు ద్వారా మనకు చక్కగా బయలుపరిచారు. కనుక నీవు నేను మనందరం కూడా నాశనకరమైన హేయ వస్తువుని విసర్జించి పరిశుద్ధ స్థలాన్ని మన్నించి దేవుని యొక్క మందిరంగా మార్చబడి యెరూషలేము కొరకు ప్రార్థన చేసి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.